అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే పెళ్లికి ఓకేనా? ఈ గుడిలోనే తాళి కడతానన్నా ఓకే నవ్వుతూ అంది రామసీత. నాకు కట్టేయాలనే ఉంది, కానీ ఇంటికి వెళ్ళాక తాయారు నీ కాళ్ళు నా కాళ్ళు విరగ్గొట్టేస్తుంది. అవును బావా, మా అమ్మ అయితే మొట్టికాయలతో చంపేస్తుంది. ఈరోజు నా నెంబర్ బ్లాక్ లిస్టులో నుంచి తీసేసే. అలాగే తీసేస్తాను. నైట్ పదకొండున్నరకి మెసేజ్ చేస్తాను, నిద్రపోకు. నీ మెసేజ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఎలా నిద్ర వస్తుంది బావా? రాక్షసి, ఎంత కోపం ఉంటే మాత్రం వారం రోజులు మాట్లాడకుండా ఏడ్పించావు కదా, అప్పుడు మాత్రం కుంభకర్ణుడి సిస్టర్లాగా నిద్రపోలేదు. అది నీ మీద కోపంతో. ఇప్పుడు కోపం తగ్గిపోయి రెట్టింపు ప్రేమ పెరిగిపోయింది. త్వరగా పెళ్ళైపోతే బాగుండే మనకి. ఆల్రెడీ ముహూర్తాలు చూస్తున్నారు కదా బావా, అదే ఆ ముహూర్తాలు ఏవో త్వరగా సెట్ అయితే బాగుండు. ఎందుకని అయ్యగారికి అంత తొందర? అమ్మాయి గారిని అమ్మని చేద్దామని రొమాంటిక్గా చూస్తూ అంటున్నాడు సీతారాం. ఛీ, నీకస్సలు సిగ్గులేదు బావా, నీ దగ్గర సిగ్గెందుకే? ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఉత్తర ధ్రువం దక్షిణ ధ్రువంలాగా ఉన్న సీతారాం రామసీత నవ్వుతూ రావడం చూసి, అమ్మా నువ్వు చెప్పింది నిజమేనే ఆశ్చర్యంగా వాళ్ళిద్దరిని చూస్తూ అంటుంది మహాలక్ష్మి. ఆ నేను చెప్పలేదు, వాళ్ళిద్దరూ తోడు దొంగలు, ఇలా కొట్టుకుంటారు అలా కలిసిపోతారు. ఎన్నిసార్లు చూడలేదు వాళ్ళ గొడవలు. ఆ మూడు ముళ్ళు పడ్డాయంటే కొంచెం రాముడికి కుదురు వస్తుంది నవ్వుతూ అంది అలివేలు. అంతేనంటావా అమ్మా? అంతేనా అంటావు ఏమిటే? ఇంకా ఎన్ని రోజులు పెళ్లి చేయకుండా వాళ్ళు అలా చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతూ ఉంటే నలుగురికి నాలుగు మాటలు అనే అవకాశం ఇచ్చినట్టే కదా. మనమే వాళ్ళ తొందరని గమనించి ఆ మూడు ముళ్ళు వేయించేస్తే సరిపోదు, వంటింట్లో పనిచేసుకుంటూ అంటుంది అలివేలు. నేను ఆయన ఎప్పుడో నిర్ణయించుకున్నాము సీతారాం మా ఇంటి అల్లుడని. కానీ ఏమైందో ఈ మొండిగట్టం ఉన్నట్టుండి నేను పెళ్లి చేసుకోను అంటూ గొడవ చేసింది. ఇదిగో ఇప్పుడు చూడు, చట్టాపట్టాలు వేసుకుని ఎలా తిరుగుతుందో. ఆ మొండితనం ఆ పెంకితనం ఏమైపోయాయో కూతురు ప్రవర్తన చూస్తూ ఆశ్చర్యంగా అంది మహాలక్ష్మి. లక్ష్మి, వాళ్ళిద్దరినీ చిన్నప్పటి నుంచి చూస్తున్నావు, ఇంకా వాళ్ళ ధోరణి నీకు అర్థం కాలేదు. వాళ్ళ మధ్య ఇప్పుడు ప్రేమ మాత్రమే ఉంది. ఆ ప్రేమని పెళ్లి అనే పవిత్ర బంధంతో ముడివేస్తే ఆ చిలిపి తగాదాలు తగ్గిపోయి అన్యోన్య దాంపత్యం వైపు అడుగులు వేస్తారు. సరే అమ్మా, వచ్చే ముహూర్తానికే వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దాం. ఇలా అన్నా బాగుంది. చూస్తూ ఉండు, ధూంధాంగా జరుగుతుంది వాళ్ళ పెళ్లి. కని విని ఎరగని రీతిలో పదేళ్లపాటు విశ్వనాథ గారి మనవడు మనవరాలు పెళ్లి జరిగిందని అందరూ అనుకునేలా చేద్దాము నవ్వుతూ అంది అలివేలు. ఇద్దరూ రాత్రి అయ్యే వరకు వెయిట్ చేసి ఫోన్లో చాటింగ్ చేసుకుంటున్నారు. రాముడు, ఇంట్లో అందరూ మన పెళ్లి గురించి మాట్లాడుకుంటున్నారు, విన్నావా? విన్నాను బావా. అమ్మయ్యా, మనకి పెళ్ళైపోతుంది. ఎందుకు బావా నీకంత రిలాక్సేషన్? ఇంకా వెయిట్ చేయక్కర్లేదు కదా. ఎందుకు బావా వెయిట్ చేయడం పెళ్లి కోసం? నీకు నాకు ఎప్పుడో పెళ్లి ఫిక్స్ అయిపోయింది బావా, కానీ ముహూర్తం ఇప్పుడు సెట్ అయింది. అవును, పెళ్ళైపోతే హ్యాపీగా ఉండొచ్చు. అవునా, పెళ్ళైపోతే హ్యాపీనా? కాదా మరి? నువ్వే ఆలోచించు. ఏం ఆలోచించాలి బావా? ఒసే మట్టిబుర్ర, పెళ్లి కాకపోతే ఎన్ని రూల్స్, ఎన్ని రెగ్యులేషన్స్. ఒంటరిగా నువ్వు నేను ఎక్కడికి వెళ్ళినా రాగానే నిలబెట్టి ఏమిటి ఆ షికార్లు, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు, ఇప్పటి వరకు ఎక్కడ ఉన్నారు అంటూ పెద్దవాళ్లందరూ మన ఇద్దరికి అక్షింతలు వేయడం తప్పిపోతుంది. నీకు నాకు పెళ్ళైపోతే ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు ఒకే గదిలో.
ఓయ్ బావా, ఏమిటి ఆ ఇమోజీస్ కిస్సింగ్ క్లిప్స్ పంపిస్తున్నావు? నాకు సిగ్గేస్తుంది. ఓసి నీ ముద్దు బొమ్మ, పెడితేనే సిగ్గువేస్తుందా? నేనైతే ఇప్పటి నుంచి మన ఫస్ట్ నైట్ గురించి కళ్ళకంటున్నాను తెలుసా? ఛీ, ఏం మాట్లాడుతున్నావు బావా? అయితే నీకు అన్నీ తెలుసా? కనిపించే అంత అమాయకుడివి ఏమీ కాదు, పెద్ద కిలాడివి. అవునా, నాకు మాత్రమే తెలుసా? నీకేమీ తెలియదా? చేతిలో ఫోనుంటే చాలు, ఈ రోజులు అన్నీ ఆటోమేటిక్గా తెలుస్తాయి. మా నాన్న నాకు అసలు ఫోన్ ఇవ్వడు కదా బావా, నీకు తెలియందేముంది? అయితే ఏమిటి, నీకేమీ తెలియదంటావా? నాకేం తెలుసు బావా, నువ్వే ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నేను ఎప్పుడైనా ఇలాంటి మాటలు మాట్లాడానా? సరే, నీకు తెలియకపోతే నేను నేర్పిస్తానులే. రెండు నిమిషాలవుతున్నా రామసీత నుంచి మెసేజ్ లేదు. ఏంటే మెసేజ్ లేదు, సైలెంట్ అయిపోయావు? నాకు నీ మెసేజ్కి రిప్లై ఏమి ఇవ్వాలో కూడా అర్థం కావట్లేదు, సిగ్గేస్తుంది బావా. ఒసే, నేను ఇప్పుడే చెప్తున్నాను, మన ఫస్ట్ నైట్ రోజు సిగ్గు బొగ్గు అంటూ టైం వేస్ట్ చేస్తే అస్సలు ఊరుకోను. నేను ఇప్పటి నుంచి ఫుల్ ప్రిపరేషన్లో ఉన్నాను. ఏంటి బావా నువ్వు నన్ను ఇప్పటి నుంచే భయపెట్టేస్తున్నావు? చాలా లేట్ అయింది, మనం చాలాసేపటి నుంచి మాట్లాడుకుంటున్నాం, నాకు నిద్ర వస్తుంది, గుడ్ నైట్ బావా. ఒసే, అప్పుడే నిద్రపోతావా? చాలా రోజులైంది నీతో మాట్లాడి. నా పక్కనే అమ్మ ఉంది బావా, చిన్నగా కదులుతుంది. లేచిందంటే ఇప్పుడు నిన్ను నన్ను పిలిచి కూర్చోబెట్టి సుప్రభాతం మొదలు పెట్టేస్తుంది. తిట్లు చివాట్లు అవసరమా? నిద్రపో బావా ప్లీజ్. సరే, రేపు నైట్ మళ్ళీ మాట్లాడుకుందాం. Okay okay, bye bye. ఇలా పెళ్లి రోజు వరకు ఎన్నెన్నో కబుర్లు మాట్లాడుకుంటూనే ఉన్నారు సీతారాం రామసీత. పెళ్లి రోజు రానే వచ్చింది. బంధుమిత్రుల సమక్షంలో పచ్చని పెళ్లి పందిల్లో వేదమంత్రాల సాక్షిగా పెద్దల ఆశీర్వాదంతో ఏడడుగులు వేశారు సీతారాం రామసీత. అలివేలు మాటని నిజం చేస్తూ మెడలో పసుపు తాడు పడినప్పటి నుంచి నిజంగానే అనుకోని అలవాటుగా చేసుకుంది రామసీత. ఒరే బావా అని పిలిచే పిలుపు ఏవండి అని మారిపోయింది. అల్లర్లు చిలిపి తగాదాలను వాళ్ళ రూమ్ వరకే పరిమితం చేసింది. కూతుర్లో వచ్చిన మార్పులు చూసి ఆశ్చర్యపోవడం మహాలక్ష్మి వంతయింది. రామసీత సీతారాం గదిలో అర్ధరాత్రి వరకు గుసగుసలు, పకపక నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. పగలు కూడా ఎక్కడ పడితే అక్కడ రామసీత నిద్రపోవడము, ఎక్కడ కూర్చున్నా కునుకుపాట్లు పడ్డం, ఒంటి మీద అక్కడక్కడ కనిపిస్తున్న పంటిగాయాలు, ఎర్రగా ఉన్న రామసీత కళ్ళు, ఇవన్నీ వాళ్ళ సంసార జీవితంలో ఎన్నో మధుర స్మృతులను తెలుపకనే అందరికీ తెలుపుతున్నాయి. ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చిన దగ్గర నుంచి రామసీత కొంగు విడవకుండా తిరుగుతున్నాడు సీతారాం. అబ్బా ఏమిటండి మీరు, రూమ్ బయట కొంచెం పద్ధతిగా ఉండొచ్చు కదా, భర్త వైపు కోపంగా చూస్తూ అంది రామసీత. ఇప్పుడు నేనేం చేశానే? భోజనం చేసి నీ పవిట కొంగుకి చేతులు తుడుచుకున్నాను, అది కూడా తప్పేనా? అది తప్పు కాదు, చేతులు తుడుచుకునే నెపంతో మీ చేతులు నా నడుమును తాకుతున్నాయి కదా, అది తప్పు, చిన్నగా నవ్వుతూ తన పమిట కొంగును లాక్కుంటూ అంది రామసీత. మనవడు మనవరాలు కళ్ల ముందు చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతుంటే అలివేలు విశ్వనాథం గారిల ఆనందానికి అవధుల్లేవు. శివరాం కూడా కూతురికి దూరంగా ఉండలేక వాళ్ళ అత్తగారి ఊరికి ట్రాన్స్ఫర్ పెట్టుకున్నాడు. ఆ ఇంటికి కాక దూరంలోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని రోజూ మార్నింగ్ వాక్ చేస్తూ అక్కడికి వచ్చి అత్తగారి చేతి కాఫీ తాగి కూతుర్ని పలకరించి వెళ్తూ ఉండేవాడు. మహాలక్ష్మి కూడా ఇంట్లో పనులన్నీ పూర్తి చేసుకుని రాముడు ఏం చేస్తున్నావే అంటూ కూతురు దగ్గరకు వచ్చి వీలైనంతసేపు కబుర్లు చెప్పి తన పుట్టింట్లో కావాల్సినంతసేపు కాలక్షేపం చేస్తూ ఉండేది.
ఇంట్లో పనంతా చేసి పడక గదిలోకి వచ్చిన రాముణ్ణి గట్టిగా హత్తుకున్నాడు సీతారాం. అబ్బబ్బా వదలండి, ఉదయం నుంచి పని చేసి చేసి అలసిపోయాను, బాగా టైర్డ్గా ఉంది. ఒసేయ్ ఇది అన్యాయం, నేను మాత్రం ఆఫీస్కి వెళ్ళి అలసిపోలేదా? ఉదయం వెళ్ళి సాయంత్రం తిరిగి వచ్చాను. వస్తూ వస్తూ మల్లెపూలు కూడా తీసుకొచ్చాను. ఎన్నో ఆశలతో నీకోసం ఈ గదిలో కూర్చుని ఎప్పుడెప్పుడు వస్తావా అని ఎదురు చూస్తున్నాను. అబ్బాయి గారికి ఎప్పుడు అదే ధ్యాస. కొత్తగా పెళ్ళైన జంటకి ఆ ధ్యాస కాక ఇంక ఏ ధ్యాస ఉంటుంది? రాముణ్ణి మరింత హత్తుకుంటూ మెడ వంపుల్లో ముద్దులు పెడుతూ అంటున్నాడు సీతారాం. రామసీత తనకు తెలియకుండానే సీతారాం ఊపిరి స్పర్శకి మెలికలు తిరిగిపోతూ అతని కౌగిట్లో వాలిపోయింది. ఎన్నెన్నో ముద్దులు, మరెన్నో కౌగిలింతలు. ఒకరి ఊపిరి స్పర్శను మరొకరు ఆస్వాదిస్తున్నారు. ఒకరిని ఒకరు అల్లుకుపోతున్నారు. చిరుచెమటల సాక్షిగా అలసి సొలసిపోయారు. రాముడు, ఏంటమ్మా పగలు కూడా ఈ నిద్ర? ఆప్యాయంగా రాముడు తల నిమురుతూ అంది విశాలాక్షి. అయినా రాముడికి స్పృహ లేదు. అలా మత్తుగా నిద్రపోతూనే ఉంది. ఏమిటి అత్తయ్య గారు, ఈ మధ్య రాముడు ఎక్కడ పడితే అక్కడ కునుకుపాట్లు పడుతుంది, నీరసంగా ఉందత్తయ్య అంటుంది. ఎందుకైనా మంచిది, ఒకసారి డాక్టర్ గారికి చూపిద్దామా? కొంచెం కంగారు పడుతూ అలివేలుతో అంది అలివేలు కోళ్ళ విశాలాక్షి. కంగారు పడకు విశాలాక్షి, రాత్రులు నిద్ర చాలక పిల్ల అలసిపోతుంది, అర్థం కావట్లేదు. ఒకసారి నీ పెళ్ళైన తొలి రోజులు గుర్తు తెచ్చుకో. మరేమీ పర్వాలేదు, తనని నిద్రపోని, ఒకంత చిరునవ్వుతో అంది అలివేలు. ఆ మాటలు విని సిగ్గుతో నలభై ఐదేళ్ల విశాలాక్షి చిన్నగా నవ్వుకుంది. ఇలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రామసీత పెళ్ళైన నెల రోజులకే తల్లి కాబోతుంది అన్న శుభవార్త. కాలు తీసి కాలు కింద పెట్టనిచ్చే వాళ్ళు కాదు. అందరూ తనకి సెక్యూరిటీనే. అత్తయ్యలు, పిన్నులు, బాబాయిలు, మావయ్యలు కొంచెం స్పీడ్గా నడిస్తే చాలు పెద్ద అపరాధం చేసినట్టు అమ్మాయి జాగ్రత్త, చిన్నగా నడు, ఏమిటా తొందర, కాళ్ళు చేతులు కట్టిపడేసినట్టు అనిపిస్తుంది రామసీతకి. కాస్త కారం తిందామన్నా అమ్మో వద్దమ్మా, కడుపుతో ఉన్నావు, కారాలెందుకు, కమ్మగా తిను అని అలివేలు మాటలు వింటూ ఈ పరిస్థితికి కారణమైన సీతారాం వైపు కోపంగా చూస్తుంది రామసీత. తొమ్మిది నెలలు తన్ని ఏ పని చేయనివ్వక దగ్గరుండి మరీ చూసుకుంది మహాలక్ష్మి. మునిమనవడు పుట్టాలని, వాళ్ళకి వారసుని ప్రసాదించమని భగవంతుడికి ఎన్నెన్నో పూజలు చేస్తూ ఎన్నెన్నో ముడుపులు కడుతుంది అలివేలు. భగవంతుడికి పదే పదే అర్జీ పెట్టడం వల్ల డబల్ ఆఫర్ వచ్చేసింది వాళ్ళకి. రాత్రి నుంచి నొప్పులు మొదలయ్యాయి రామసీతకి. సూర్యుడు తూర్పు దిక్కున ఉదయిస్తూ ఉండగా ఇద్దరు కవలలకి జన్మనిచ్చింది రామసీత. ఇక నేల మీద ఆగితే కదూ కుటుంబ సభ్యులందరూ అందరూ ఒకటే కేరింతలు. వాళ్ళ కళ్ల ముందు ఎంతో అల్లారుముద్దుగా పెరిగిన రామసీత సీతారాముల సంతానం. క్షణం పిల్లల్ని కిందకు దింపితే కదూ. బారసాల రోజు రానే వచ్చింది. ఇద్దరు మగ పిల్లలు ముచ్చటగా ఉన్నారు. ఏం పేరు పెట్టాలి అని పిల్లలు పుట్టిన దగ్గర నుంచి డిస్కషన్స్ జరుగుతూనే ఉన్నాయి. ఇంకా ఏమిటిరా ఆలోచిస్తారు? భగవంతుడు వీళ్ళకి ఇద్దరు మగపిల్లల్ని ఎందుకు ప్రసాదించాడు అంటున్న విశ్వనాథం గారి వైపు అందరూ ప్రశ్నార్థకంగా చూస్తున్నారు. నా మనవడు సీతారాం, నా మనవరాలు రామసీత, వాళ్ళ పేర్లకు తగ్గట్టే ఎంతో అన్యోన్యమైన దాంపత్యం వాళ్ళది.
భగవంతుడు వాళ్ళిద్దరిని అనుగ్రహించి ఆ రామచంద్రుడికి ఉన్నట్టే వీళ్ళకి కూడా కవల పిల్లల్ని ప్రసాదించాడు. నా మాట విని లవకుశ అని పేర్లు పెట్టండి. ఆయన ఇచ్చిన సొల్యూషన్తో వాళ్ళకి పెద్ద పరిష్కారమే దొరికినట్టు అనిపించింది. తాతగారి సలహాను ఫాలో అయిపోతూ ముద్దులొలుకుతున్న పిల్లలిద్దరికీ లవకుశలుగా పేరు పెట్టి ఆ వృద్ధ దంపతుల చేతుల్లో పిల్లల్ని ఉంచి ఆశీర్వాదం తీసుకున్నారు. విశ్వనాథం గారు అలివేలు ఆనందానికి హద్దే లేదు. ముద్దులు మూటలు కట్టేటట్టు ఉన్న మునిమనవళ్లను చూసుకుని ఎంతో మురిసిపోతున్నారు. బోసినోటితో ఒకరిని ఒకరు చూసుకుని ఆనందంగా నవ్వుకుంటున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.